Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR ఇంజనీరింగ్ అండ్ కెరీర్ గైడెన్స్ను ఆదరిస్తున్న వ్యూయర్స్ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు, లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయాలని కోరుకుంటూ, మరి KR గైడెన్స్ గత 4-5 ఇయర్స్ నుండి చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి ఎంతో విలువైన సమాచారాన్ని అందించి వారికి మంచి టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో టాప్ బ్రాంచ్ల్లో వచ్చేలా విద్యార్థులను సహాయం చేయడం జరిగింది. మరి వచ్చే సంవత్సరం 2026కి సంబంధించి కూడా ఎవరైనా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులకు గ్రూప్ ప్రారంభం చేయడం జరిగింది. అంటే గైడెన్స్ గ్రూప్ అంటే కేవలం కౌన్సిలింగ్ సమయంలో కనిపించే గ్రూప్ కాకుండా KR గైడెన్స్ నిరంతరం సంవత్సర కాలం పాటు మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలి, వాటిని ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏ విద్యా సంస్థల్లో జాయిన్ అయితే మీకు బెనిఫిట్స్ ఏముంటాయి, బ్రాంచుల్లో ఏవి తీసుకుంటే మీకు సరిగ్గా సరిపోతాయి మీ యొక్క సైకాలజీని బట్టి, ఇవన్నీ కూడా పిల్లలతో చర్చిస్తూ పేరెంట్స్తో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ మీకు ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి సంపూర్ణమైన సహకారం 2026 ఇంజనీరింగ్కి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్కి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడానికి నూతన గ్రూప్ ప్రారంభించడం జరిగింది. దాంట్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. మీకు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు పూర్తిగా జస్ట్ హాయ్ అని మెసేజ్ చేస్తే దాని డీటెయిల్స్ కంప్లీట్గా తెలియజేయగలను. మరి ఇవే కాకుండా KR జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. మనం జనరల్ గ్రూప్స్ ద్వారా కూడా సమాచారం ఇస్తూ ఉన్నాం. KR జనరల్ గ్రూప్స్లో చేరాలనుకున్న అభ్యర్థులు జస్ట్ మీకు లింక్ డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. లేదా నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని చెప్తే మీకు ఆ జనరల్ గ్రూప్స్ ద్వారా కూడా కంప్లీట్గా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ 2026 కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పూర్తిగా ఎవ్రీ అప్డేట్ క్షణాల్లో మీ ముందు ఉంచడం జరుగుతుంది. మళ్ళీ మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా గ్రూప్స్ ద్వారా క్లారిఫై చేయడం జరుగుతుంది. పర్సనల్ ఫోన్స్ ద్వారా, మెసేజ్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇంటర్ ఎంపీసీ చదువుతున్న విద్యార్థులు మరియు సెకండ్ ఇయర్ ఇప్పుడు చదువుతూ 2026లో వివిధ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ప్రవేశ పరీక్షలు రాయబోతున్న విద్యార్థులు కానీ పేరెంట్స్ని కానీ మీరు నచ్చితే పర్సనల్ గ్రూప్లోను లేదా జనరల్ గ్రూప్లోను ఏదైనా ఒక KR గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఉంటుంది. మీకు ఎప్పుడు నచ్చకపోయినా గ్రూప్ నుంచి మీరు ఎగ్జిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు ఒక 7 జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా, ఒక 3 పెయిడ్ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మనం పర్సనల్ గ్రూప్స్ ద్వారా మెంటర్షిప్ అందజేస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ఇష్టమైన గ్రూప్లో మీరు జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది. దీన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంటర్ ఎంపీసీ చదువుతున్న మొదటి సంవత్సరం విద్యార్థులు కావచ్చు, రెండవ సంవత్సరం విద్యార్థులు కావచ్చు, ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా మీరు జాయిన్ అయితే కంప్లీట్గా అవగాహన వచ్చేస్తుంది. 10th class విద్యార్థులు కూడా జాయిన్ అవ్వచ్చు. భవిష్యత్తులో చదివే చదువు గురించి వారు ఇప్పటికే ఐఐటీస్ అంటే ఏంటి, జేఈ మెయిన్స్ అంటే ఏంటి, అడ్వాన్స్ అంటే ఏంటి సంపూర్ణమైన అవగాహన కలుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లోని ఎంతోమందికి ఈ ఇంజనీరింగ్ సంబంధించిన సమాచారంపై సరైన అవగాహన లేకపోవడం వల్ల గతంలో నేను కూడా ఈ సమాచారం లేక చాలా వరకు కొంత ట్రబుల్ అనుభవించాను. మరి ఎవరికి ఈ పరిస్థితి రాకూడదు, ఇన్ఫర్మేషన్ ఈజీగా ఉండాలనే ఉద్దేశంతో మనం 2020లో KR గైడెన్స్ వాట్సాప్ గ్రూప్స్ ప్రారంభించడం జరిగింది. మీ అందరి దీవెనలతో 2023లో యూట్యూబ్ ఛానల్ కూడా మరింత ఎక్కువ మందికి చేరాలని ప్రారంభించడం జరిగింది. మీరు ఎంతగానో ఆదరించారు. KR గ్రూప్స్ అయి నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకం నిజమైంది. కాబట్టి ఎక్కడ లోపాలున్నా గైడెన్స్లో మీరు ప్రత్యక్షంగా నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయవచ్చు. ఆ అవకాశం కూడా ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే మీ సలహాలు సూచనలు నాకు చాలా అవసరం. మరి చాలామంది గైడెన్స్ గ్రూప్ ద్వారా వివిధ కాలేజీల్లో జాయిన్ అయిన వారు సంతోషంతో ఉన్నారు. వారికి ఎన్నో వివరాలు మేము గైడెన్స్ గ్రూప్ ద్వారా తెలుసుకున్నామని తెలియజేస్తున్నారు. చాలామంది యూట్యూబ్ చూస్తున్నారు, కానీ వాట్సాప్ గ్రూప్స్ మీరు చూడండి. వాట్సాప్ గ్రూప్స్లో ఎవ్రీ సెకండ్ మీకు అప్డేట్ వస్తుంది. మీకు ప్రతి అంశంపై సంపూర్ణమైన సమాచారం అందించబడుతుందనే విషయాన్ని తెలియజేస్తూ నిరంతరం ఇంజనీరింగ్ సమాచారంతో మీ ముందుకు వచ్చే KR గైడెన్స్లో చేరండి. యూట్యూబ్ ఛానల్లో ద్వారా మీరు సబ్స్క్రైబ్, లైక్ చేయండి అని తెలియజేస్తూ సదా మీ సేవలో KR guidance. Thank you.